గారి గురించి మా అందరికీ తెలుసు. She is a very professional anchor and artist. అన్ని రకాలుగా సుమా గారు maybe she is multi talented. ఆవిడ గురించి ఇది అది అని మనం చెప్పలేము, ఏది ఆహ్, ఏదైనా ఒకటి అని చెప్పేసి. బట్ సుమా గారు అసలు స్టాఫ్‌తో ఎలా ఉంటారో మాకు తెలీదు. అంటే మేము రీల్స్‌లో చూసినంత వరకు ఆవిడ స్టాఫ్‌ని కూడా ఫ్యామిలీ లానే చూసుకుంటారు.
చాలా ఫ్రీగా ఉంటారండి. చాలా ఫ్రీ.
ఓకే.
హ్మ్. ఫ్రీ. ఎవ ఒకటి ఎవరి పని వాళ్ళు నీట్‌గా చేసుకోవాలి.
హ్మ్.
హ్మ్. ఇప్పుడు నా పనిలో వేరే వాళ్ళొచ్చి చెయ్యెడితే మళ్ళీ ఆళ్ళ పనిలో ఎళ్లి చెయ్యెడితే అలాగా అలా కూడా మేడం ఒప్పుకోరు. నీ పని నువ్వు చేసుకోవాలి. తన పని తను చేసుకుంటారు.
హ్మ్.
హ్మ్. ఒకళ్ళ దీంట్లో ఒకళ్ళు వేలెట్టుకొని దాన్ని ఖరాబ్ చేసుకోకండి అన్నట్లు మాట. ఓ ఎవరికైనా మనిషి ఎదగడానికే చెప్తారు మేడం.
హ్మ్.
హ్మ్. చాలా ఇదండి నాకు. నిజం చెప్తున్నా, నాకు ఆవిడ దగ్గరికెళ్ళిన కానించి ఆ వర్కు ఇంకా చ <clears throat> development చేసుకుందాం అనే ఫీలింగ్ వచ్చేస్తుంటది ఆవిడ దగ్గరికెళ్ళినప్పుడు.
హ్మ్. సో, లైక్ అంటే ఇప్పుడు మీరు వెళ్ళిన తర్వాత మీకొచ్చిన చేంజెస్ ఏంటి? లైక్ అంటే ఇప్పుడు ఈ డాన్స్‌లు వేయడం ఇవన్నీ మీరు ఇంతకు ముందు ఎప్పుడు చేసి ఉండరు కదా! సో, ఈ రీల్స్‌లో ఫస్ట్ మిమ్మ మీతో డాన్స్ ఎప్పుడు వేయించారు మేడము?
ఈ హ్యాపీ బర్త్‌డే తర్వాత మళ్ళీ విల్లాలో
హ్మ్.
ఆ! అదేదో విజయ్ దళపతి ఆ! తన్నన్న తన్నన్న అన్న అది ఆ సాంగ్ ఒకటి చేసాం.
అత్తిందోం తంది అదా?
ఆహా! అది అది మొన్నటిదది.
ఓకే.
విల్లాలో చేసాం. అంటే అప్పుడు మేకప్ మ్యాన్ వేరే ఇమ్రాన్ అనేసి ఇమ్రాన్ ఆ స్టాఫ్‌తో అది చేసాం.
ఓకే.
అక్కడ ఆ డాన్స్ నచ్చింది మేడంకి.
హ్మ్.
ఇలాగ ఇలాగని ఓకే.
హ్మ్.
అంటే ఐరన్ బాక్స్ గిఫ్ట్‌గా ఇస్తారనమాట బావుందనేసి.
ఓకే. ఓకే.
అది చూసుంటారు మీరు.
చూసాను. మాక్సిమం అన్నీ చూసాను. బట్ మీరు చాలా ఎక్కువ రీల్స్ చేయడం వల్ల కొన్ని రీల్స్ గుర్తున్నాయి. కొన్ని రీల్స్ మర్చిపోయాను.
హ్మ్.
కాదు అంటే మీకెప్పుడు అనిపించలేదా? అమ్మో! ఇదంతా ఇన్‌స్టాలో పెడుతున్నారు. ఈ ఆ!
అది ఫస్ట్ నాకేమనిపియలే. తర్వాత చూస్తే ఇట్లా నా మళ్ళీ నా ఫోను చూసి అమ్మో! నేనొచ్చేసానేంటి నాకు అని. ఇన్‌స్టా ఉందని కూడా నాకు తెలీదండి.
కానీ మీ ఫ్లోయే వేరండి.
హ్మ్.
జనరల్‌గా ఏంటంటే మేము మామూలుగా ఏదైనా ఒక చిన్న బిట్ ఏదైనా చేస్తుంటే డాన్స్ లాంటివి, అమ్మో! ఎవరైనా చూస్తారేమో అని చెప్పి భయమేస్తది. కానీ మీరు, సుమా గారు, మీ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో మీరందరూ చేస్తుంటే పాపం వాళ్ళేదో రెండు స్టెప్‌లేసి ఆపేసేస్తారు. మీరు మాత్రం నాకు ఈ ప్రపంచంతో సంబంధం లేదు అన్నట్టు మీ ఫ్లోలో మీరు వెళ్ళిపోతూనే ఉంటారు.
<chuckles> అంటే నాకు రాదు. ఆ మ్యూజిక్ వచ్చిందంటే నాకు ఆగదు.
ఓకే.
అంటే మొత్తం మ్యూజిక్ మీద ఉంటాననమాట.
ఆ!
చే ఆహ్, వాళ్ళు చేస్తున్నారో లేదో నేను చూడను. నేను చేసుకుంటూ పోతా.
హ్మ్.
ఇంక చూసేసరికి నన్ను చూస్తారాళ్ళు. అమ్మ! ఇరికించేసారు అన్నట్లు ఉంటాను నేను.
కానీ బావుంటదండి. లైక్ అంటే మీరు కింద చూసారా?
Thanks అండి.
ఫాలో అంటే మీ ఫాలోవర్స్ చాలా మందున్నారు.
ఆ! ఒకటి ఆహ్, specs uncle super, specs uncle super.
Specs uncle never disappointed us అని చెప్పేసి కొంతమంది పెడతారు.
హ్మ్. అట్లా.
I am just watching for specs uncle అని పెడతారు. లేకపోతే ఆహ్, మీరేదైతే షర్ట్ వేసుకుంటారో ఆ షర్ట్ కలర్ పెట్టి that blue shirt colour గా నెవర్ డిసప్పాయింటెడ్ అని పెడతారు.
ఆ! కలర్ చెప్తారు. Blue colour check ఆ! వైట్ వైట్ చ స్పెక్ట్స్ అంకులు, వైట్ షర్ట్ specs uncle ఇవన్నీ చెప్తుంటారు.
ఆ! <chuckles> మీకోసం చూసేవాళ్ళు చాలా మందుంటారు వీడియోస్.
నిజంగా ఇంతమంది ఆరది ఆదరిస్తున్నట్టే నాకు చాలా అంతా మా మేడం దయ అంతే.
<laughs> యాక్చువల్‌గా not only ఆహ్, అంటే వేరే వ్యూయర్స్ అని కాదండి. కొంతమంది సెలబ్రిటీస్ గూడా మేడంని ఫాలో అయ్యే వాళ్ళుంటారు కదా!
పక్కా.
ఈవెన్ హీరోస్ కూడా మీరు ఒకసారి ఆహ్, నేను కెమెరా ముందైతే చెప్పను కానీ కొంతమంది హీరోస్ గూడా మీ గురించి కామెంట్స్ పెడుతూ ఉంటారు.
హుహు.
కింద కామెంట్స్‌లో నేను చూసి నేను ఒక రోజు చూసి షాక్ అయ్యాను.
హ్మ్.
ఏంటి వీళ్ళు కూడా చూస్తున్నారా అని చెప్పేసేసి.
అబ్బా!
అంటే ఆ హీరోస్ కూడా మీ గురించి పెట్టడం that guy ఆహ్, చాలా బా చేశారు అది ఇది అని చెప్పేసి పెట్టడం. నేను చూసి అబ్బా! అసలు హీరోస్ కూడా ఏ రేంజ్‌లో మెచ్చుకుంటున్నారు మిమ్మల్ని, మామూలు వైరల్ అవ్వలేదు మీరు అనుకున్నాను.
అందుకే అయ్యో!
బట్ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అని చెప్పేసేసి అనుకోని ఇలానే మీ స్టాఫ్‌లోనే ఒకళ్ళకి నేను అంటే లైక్ ఈటీవీ వాళ్ళకే ఒకళ్ళకి మెసేజ్ చేశానన్నమాట.
ఆహా!
Who is he I I need his number అని చెప్పేసంటే నాకు వెంటనే నంబర్ వచ్చింది.
హ్మ్.
ఆహ్, మేడమ్ పర్సనల్ కాస్ట్యూమ్ డిజైనర్ అని చెప్పేసి పెట్టారు. పెడితే
ఈటీవీ ఆ! ఈటీవీలో ఎవరైనా ఇస్తారులెండి.
యాహ్! పెడితే ఓకే అని చెప్పేసేసి ఇంకప్పుడు వెంటనే మీకు అదే రోజు కాల్ చేయడం, మీరు నేనేమి ఇంటర్వ్యూ ఇవ్వాలి అని చెప్పేసి మీరు
హ్మ్. ఆ! నాకదే ఇంటర్వ్యూ ఇప్పుడేమంటారు?
హ్మ్. ఫైనల్‌గా ఒక ఫోర్, ఫైవ్ డేస్ బ్యాక్ అనుకుంటా మనం మాట్లాడుకుంది. బట్ పాపం త్వరగానే కన్విన్స్ అయ్యి వచ్చేసారు.
హ్మ్. ఫైవ్ డేస్, ఫైవ్ డేస్ అవుతుంది.
యాహ్! యాహ్! త్వరగానే కన్విన్స్ అయ్యారు మీరు.
ఎందుకంటే మేడంని అడిగితే బావుంటది కదా! ఎందుకంటే ఇప్పుడు తన వల్ల నేను <smacks lips> ఇంటర్వ్యూకొచ్చానంటే అదంతా మేడం దయే కదా!
హ్మ్. చెప్పారా సుమా గారికి ఇలా నన్ను ఇంటర్వ్యూ అడుగుతున్నారు హిట్ టీవీ నుంచని?
ఆ! ఇలాగ అడుగుతానంటే ఆనందపడ్డారు.
అవునా?
హ్మ్. అబ్బో! మా రమేష్ గారికి ఇంటర్వ్యూ కూడా వచ్చిందనేసి.
హ్మ్.
హ్మ్. అమ్మ ఎళ్ళొచ్చంటే, వెళ్ళు చక్కగా మంచిగా టెన్షన్ పడకుండా మాట్లాడు అని చెప్పారు అంతే.
హ్మ్.
ఓకే.
ఓకే. అండ్ జనరల్‌గా ఏంటంటే ఒక బాస్ అనేసరికి ఆవిడకున్న ప్రెషర్స్‌లో లైక్ ఇప్పుడు సుమా గారు ఆహ్, నంబర్ ఆఫ్ ఈవెంట్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆఫ్‌కోర్స్ ప్రీ రిలీజ్ ఫంక్షన్స్‌లో సుమా గారు లేకుండా మాక్సిమం జరగవు ఏదైనా కానీ. వితౌట్ సుమా గారు అసలు ఎక్స్‌పెక్ట్ కూడా చేయలేము కొన్ని ఫంక్షన్స్‌ని.
హుహు.
ఆహ్, ఏదైనా ఆహ్, అఫీషియల్‌గా ఏదైనా జరగాలి అంటే ఆవిడుండాలి. బట్ ప్రతి ఫంక్షన్‌లో మాక్సిమం మీరందరూ వెల్ వెళ్తూ ఉంటారు కదా!
ఆ! వెళ్తాం. వెళ్తాం.
ఆవిడతో పాటు. అంటే లోకల్‌గా జరిగే అన్నిట్లో మీరుంటారు.
ప్రతి దీనికి వెళ్తాం. ఒకటి అవుట్‌డోర్ ఏమైనా ఉంటే నన్ను పిలవరు. ఎందుకంటే డ్రెస్ ఒకటే కదా! నేను ప్యాక్ చేసి ఆహ్, పర్సనల్ అసిస్టెంట్ ఉంటారు. <clears throat> మణి, మణికంఠ.
హ్మ్. హ్మ్.
తమ్ముడే మంచోడు. <clears throat> ఆయనకిచ్చి అప్పజెప్పేసి పంపిస్తుంటా.
హ్మ్. ఓకే. సో, మొత్తానికి ఏంటంటే లైక్ ఇక్కడ హైదరాబాద్‌లో ఉన్న ప్రతి ఈవెంట్‌లో మీరుంటారు కాబట్టి మేడంతో పాటు మోస్ట్‌లీ పీపుల్ అందరూ కూడా మిమ్మల్ని రికగ్నైజ్ చేస్తారనుకుంటా. మేడంతో కనబడుతూ ఉంటారు.
ఆ! నిజంగా అండి. ఇది మట్టుగా బ్యాక్ సైడ్ ఎళ్తాను కదా! అదిగో మేడంతో డాన్స్ చేస్తున్నా.
ఆ!
ఇట్లా సార్ అనేసి చేతులెప్పడం.
ఓకే.
నేను ఒక్కోసారి ఇలా తిరిగి చూస్తే ఎవరిని ఎవరిని పిలుస్తాననేసి. <smacks lips> అది నన్నే నన్నే నాకు నాకు తెలవదు.
<laughs> ఓకే. <chuckles>
అంటే ఆహ్, తనతో అదే మేడంతో నేను ట్రావెల్ చేయబట్టే కదా!
హ్మ్.
ఆ గుర్తింపు అదంతా నాకొచ్చింది.
ఓకే.
అదే నార్మల్‌గా ఇప్పుడు ఏది షూటింగ్ చేసుకొని ఏదో కుట్టుకుంటే నన్నెవరు గుర్తుపడతారు? ఎవరు గుర్తుపట్టరు.
మీ డాన్స్ గురించి అసలు పర్సనల్‌గా అంటే మా మేమెవరం చూడని టైమ్‌లో లైక్ మీరు మేడంతో పర్సనల్‌గా ఆ స్టాఫ్ అందరూ ఉన్న టైమ్‌లో మేడం అసలు మీ డాన్స్ గురించి ఏం చెప్తారు మీకు?
ఇంగప్పుడు మేము డిస్కషన్ చేయలే.
డిస్కస్ చేయరా? ఓకే.
అసలు ఈరోజు చేసామంటే ఇంక దాన్ని నేను మర్చిపోతా. ఇంక వర్క్‌లో పడి నేను ఇంకా టోటల్ మర్చిపోతుంటా.
హ్మ్. ఓకే.
ఇంకొచ్చి మా చిన్న మా ఫ్రెండ్స్ అందరొచ్చి "నీ వీడియో వచ్చేసింది. మేడం రిలీజ్ చేసేసారు.
హ్మ్.
సూపర్ సూపర్" అనేసి పెడుతుంటారు.
యాక్చువల్‌గా నాకు బాగా గుర్తేంటంటే ఈటీవీలో ఒక ఈవెంట్ జరిగింది. అందులో సుమా గారి పర్సనల్ లైఫ్ స్కిట్ ఒకటి ఫ ఫన్నీగా చేసి చే పెట్టారనమాట.
అదేనండి. ఆ! అది 'చమ్మక్ చంద్ర' గారు గూడా అదే నా
చమ్మక్ చంద్ర గారను, ఇమాన్యుయల్ వీళ్ళు చేశారు.
మొత్తం.
అయితే లాస్ట్‌లో ఆ స్కిట్‌లో గూడా మేడంది ప్రొఫె అన్‌ప్రొఫెషనల్ డాన్సర్స్ అని చెప్పేసి ఒక స్కిట్ చేశారు వాళ్ళు.
అవును. ఉన్నాం. అక్కడే ఉన్నాం.
ఉన్నారా? చేస్తే సుమా గారు ఏం చేశారు, నిజంగానే మా డా మా బ్యాచ్‌లో ఒక వండర్‌ఫుల్ డాన్సర్ ఉన్నారు. నేనెళ్లి తీసుకొనొస్తాను అని చెప్పి ఆవిడ కిందకొచ్చి మిమ్మల్ని తీసుకొని పైకొచ్చి మళ్ళీ మీతో లింగిడి లింగిడి సాంగ్‌కి డాన్స్ చేశారు.
హ్మ్. ఒక స్టెప్ ఆ! లింగిడి లింగిడి అప్పుడు ఆది గారు మొత్తం 'చమ్మక్ చంద్ర' మొత్తం అందరూ ఉన్నారు. పైన స్టేజ్ పైన.
హ్మ్.
శ్రీముఖి గారు దానికి యాంకర్ అనుకుంటా.
శ్రీముఖి గారు హోస్ట్ చేశారు.
హ్మ్.
కాదు రమేష్ గారు, అసలు నిజంగా ఈ రికగ్నైజేషన్స్ అన్నీ అంటే ఆహ్, మీరు ఒక కాస్ట్యూమర్ జనరల్‌గా ఏంటంటే ఆఫ్ స్క్రీన్ మీరుంటారు ఎక్కడో. ఆహ్, అలాంటి మిమ్మల్ని తీసుకొచ్చి ఆన్ స్క్రీన్‌లో కూర్చోబెట్టేసేసి ఆహ్, అన్ని చోట్ల ఇటు ఇన్‌స్టా వైస్‌గా మీరు వైరల్ అయ్యి ఫాలోవర్స్‌ని తెచ్చుకొని, అటు ప్రోగ్రామ్స్‌కి వెళ్ళినప్పుడు కూడా మిమ్మల్ని తీసుకొచ్చి మేడం పర్సనల్‌గా మా రమేష్ గారు అని ఇంట్రొడ్యూస్ చేస్తున్నప్పుడు మీ లోపల ఫీలింగ్ ఎలా ఉంటది రమేష్ గారు అసలు?
అవును.
అంటే ప్రపంచంలో మేబీ ఆహ్, వరల్డ్ వైడ్‌గా కూడా.
అదొక ఆనందం.